వందనాలండి. ఈరోజు May eight. యేసుప్రభువును చే చేరాలి అనే నిర్ణయం మనం తీసుకోవాలండి. అందరినీ మనం దేవుని దగ్గరికి నడిపించాలి అనే నిర్ణయం తీసుకోవాలి. అది ఒక ఒక ఇన్సిడెంట్ బైబిల్లో నుంచి చూపించి మీకు మనం ఎలా ఏం నేర్చుకోవాలో చూ చూద్దాం. మార్క్ రెండు నాలుగులో ఇంటి కప్పు విప్పి పరుపుతోనే దింపిరి. ఈ సందర్భము చాలా విశిష్టంగా ఉంటుంది. మీరు మార్కు సువార్త రెండవ అధ్యాయము ఒకటి నుంచి పన్నెండు వరకు దయచేసి చదవండి. ఇక్కడ ఏమైందంటే, పక్షవాయువు గల ఒక స్నేహితుడిని వాళ్ళ ఇంట్లో అలాగే వదిలిపెట్టకుండా స్నేహితులు ఏం చేస్తారు, ఒక నలుగురితో వాళ్ళ మంచమే మోసుకొని వస్తారు యేసుప్రభు దగ్గరికి తీసుకురావాలా అని. అయితే యేసుప్రభు ఇది జరిగింది కపెర్నహూంలో, పేతురు ఇంట్లో. కపెర్నహూంలో కపెర్నహూమ్ అంటే అర్థం ఏంటంటే ఆదరణ ఇల్లు. మనం అందరం కూడా ఆ పేరు పెట్టుకోవాలండి, మన ఇల్లు ఆదరించే ఇల్లుగా ఉండాలి మన ఇల్లు. అయితే పేతురు ఇంట్లోకి వాళ్ళు తీసుకెళ్ళినప్పుడు యేసుప్రభు బోధిస్తూ ఉన్నాడు. చాలామంది అక్కడికి వచ్చారు. అందుకని లోపలికి వెళ్ళేదానికి అవకాశం దొరకలేదు వాళ్ళకు. అయితే వాళ్ళు మళ్ళీ వద్దాంలే, లేకపోతే రేపు చూద్దాంలే అని అనుకోకుండా అందరూ కలిసి స్నేహితులందరూ ఆలోచించి బై అక్కడ కపెర్నహూంలో ఇల్లులు ఎలా ఉంటాయంటే పైన రూఫ్ ఇట్లా ఫ్లాట్గా ఉంటుంది, మెట్లు బయట నుంచి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళందరూ చాలా మటుకు చేపలు పట్టేవాళ్ళు. వాళ్ళ వలలు ఆరబెట్టుకోవడానికి, ఇంకా వాళ్ళు ఫిషింగ్లో ఏమేమి వాడతారో అవన్నీ కూడా ఆరబెట్టుకోవడానికి వాళ్ళు ఫిషింగ్ నుంచి రాగానే, చేపలు పట్టే పని నుంచి బయటికి రాగానే వాళ్ళ ఇళ్ళకి చేరుకోగానే ఫస్ట్ వలలు తీసుకెళ్ళి పైన ఆరేసుకుంటారనమాట. అట్లా ఉంటుంది వాళ్ళ ఇల్లులు. మీరు కూడా ఇప్పుడు కూడా పల్లెటూర్లలో అలాగే ఉంటుంది, మీరు ఒకసారి గమనించి చూడండి. అప్పుడు ఏమైంది, అక్కడికి వెళ్ళిన తర్వాత యేసు ప్రభు దగ్గరికి వెళ్ళేదానికి వీలు లేదు కాబట్టి వాళ్ళు మెట్ల మీద నుంచి పైకి వెళ్ళి పైన పెంకులతో కప్పి ఉంటాయి, ఆ పెంకులు తీసేసి లోపలికి దించుతున్నారు మంచంతో పాటు. ఎంత ఆశ్చర్యకరమైన విషయం. యేసు ప్రభు చూసి వాళ్ళ విశ్వాసాన్ని బట్టి వాళ్ళను చాలా ఆశ్చర్యపోయాడు, సంతోషించాడు. మీ పాపములు క్షమించబడ్డాయి అని చెప్పి చెప్తాడనమాట. అంటే శారీరక ఆరోగ్యం కంటే ఆత్మీయ ఆరోగ్యం ముఖ్యం కాబట్టి పాపములు క్షమించబడ్డాయి అని యేసు ప్రభు చెప్పంగానే స్వస్థత పడి సంపూర్ణ స్వస్థతతో లేచి నిలబడతాడు అతను. ఆ విధంగా ఈ ఈ ఇన్సిడెంట్ ఉంటుంది. మరి ఆ స్నేహితుల దగ్గర నుంచి మనం ఏం నేర్చుకోవాలి మనం చూద్దాం. మనం కూడా మన స్నేహితుల్ని ప్రభు దగ్గరికి చేర్ చేర్ చేర్చాలి అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. పౌలు ఫిలిప్పి పత్రిక ఒకటి పద్దెనిమిదిలో ఏమంటాడంటే, సత్యము చేతనే గాని ఏ విధము చేతనైనను క్రీస్తు ప్రకటించబడుచున్నాడు, ఇందుకు నేను సంతోషిస్తున్నాను అంటున్నాడు. మనం కూడా అలాగే సంతోషించాలి, ఏదో విధంగా దేవుని దగ్గరికి నడిపించాలి. ప్రభు మాటల ద్వారా శారీరక స్వస్థతకు ముందే పాపాలు క్షమించబడాలని యూదుల విశ్వాసం బయలుపడతా ఉంది. పరిపూర్ణత కలుగు చేయుట క్రీస్తు యొక్క గమ్యమై ఉంది. మనుషులను బట్టి జాలర్లుగా మనల్ని చేస్తానని చెప్పిన యేసయ్య మాటలు మనం పాటించాలి అంటే ఈ స్నేహితుల ద్వారా కొన్ని పాఠాలు నేర్చుకుందాం. వారి లక్షణాలు చూద్దాం. మొదటిది, పౌలు చెప్పినట్లు సొంత కార్యములను మాత్రమే కాక ఇతర ఇతరుల కార్యములు కూడా చూడాలి. ఫిలిప్పీ రెండు నాలుగులో ఈ మాట చెప్పబడింది. మీరు ఎంతసేపు సొంత పనులే చేసుకుంటారా, ఇతరుల పనులు చూడరా అంటాడు. రెండవది, యేసు ప్రభు ఆయన గొప్పతనం పైన విశ్వాసం ఉన్నందున శ్రమల కోర్చి ఆయన సన్నిధికి తీసుకెళ్లారు. శ్రమ అంటే వాళ్ళు మోసుకొని పోవాలి, మోపించుకొని అంటే వాళ్ళే మోయకపోయినా ఇతరులతో సహాయంతో తీసుకెళ్లారు. అది కష్టమే కదా, శ్రమ అనుకోకుండా తీసుకెళ్లారు. మూడవది, కేవలం ప్రార్థన చేసి వెళ్ళలేదు కానీ విశ్వాసాన్ని ఆచరణలో కార్యరూపంలో చూపించారు. మాకు విశ్వాసం ఉంది, తప్పనిసరిగా ఆయన స్వస్థపరుస్తాడు అని చెప్పి తీసుకెళ్లారనమాట. పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నా కూడా వారి తెలివి ఒక చోట చేర్చి ఆలోచించి సమిష్టిగా పనిచేశారు. ఐదవది, కొత్త ఆలోచనలో ముందుకొచ్చారు, ఫలితం దక్కింది. యాక్చువల్గా డేరింగ్ పని, ఆ ఇంటి యజమాని ఏమంటాడో అట్లాంటి అన్ని ఆలోచనలు ఏం రాలే, వాళ్ళు చేయాలనుకున్నారు, చేసేసారు, ఫలితం దక్కింది వాళ్ళకి. చివరిది, రేపు వద్దాంలే అను అనుకోలే, ఇదే రక్షణ దినం. మనం అందరం కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. దయమైడా, ఈ సంఘటన ద్వారా మాకు ఎన్నో విషయాలు నేర్పించారు తండ్రి. అవును తండ్రి, మేము పోస్ట్పోన్ చేసుకుంటా ఉన్నాం. అందరినీ మీ దగ్గర తీసుకురావాలని త్వరపడేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen. God bless you.